చేస్తున్నట్టు కనిపిస్తుంది.
సార్, చంద్రబాబు నాయుడు గారి సవాళ్ళు అసెంబ్లీకి రండి.
చంద్రబాబు అంతే. ఇప్పుడు రెండు, అదేమో ప్రతిపక్షం నుంచి ఆయనది ప్రభుత్వ అధినేతగా, అది కూడా నిన్ననే కదా ఆయన 30 ఏళ్ళు చంద్రబాబు అట్ 30 మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాక 30 ఏళ్ళు అనేది జరుపుకున్నారు, అందరినీ కలుసుకున్నారు.
అవును.
ఆ పింఛన్ల పథకానికి సంబంధించి ఒక చోట ఆయన కార్యక్రమంలో పాల్గొంటూ మళ్ళీ ఒక మొదటిసారి ఆయన ఒక సవాల్ విసురుతున్నారు. ఏమని అంటే, సంక్షేమ పథకాలు మీరు ఎక్కువ చేశారు, మేము ఎక్కువ చేశాము, చర్చించుకుందాం, మీరు శాసనసభకు రండి, మీ 11 మంది సభ్యులు అక్కడే చర్చించుకుందాం, మీరు ఏమైనా చెప్పండి, మేము కూడా చెప్తాము, మనం మాట్లాడుకుందాం. మంచిదే ఇది, నిజంగా సభకు వెళ్ళొచ్చు. కేవలం ఈ ఒక్క విషయం తేల్చుకోవడానికే కాదు, పథకాలు సరిగ్గా లేకపోతే ఆ విషయం చెప్పొచ్చు. సభకు రండి అని చంద్రబాబు స్వయంగా సవాలు విసరడం అన్నది అది మంచిదే. ఆ 11 మంది సభ్యులు కూడా రావాలంటూ ఒక మాట అన్నారు. అసలు ఇది ఒక ఫేక్ పార్టీ అని. అంటే చంద్రబాబు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫేక్ ముఖ్యమంత్రి అంటుండేవాళ్ళు. నేనేమో ఫేక్ ముఖ్యమంత్రులు ఎలా ఉంటారు, నిజమైన ముఖ్యమంత్రులే ఉంటారు, నచ్చినా నచ్చకపోయినా అని. ఇప్పుడు ఆయన పదవిలో లేరు, ఇప్పుడు ఫేక్ ముఖ్యమంత్రి కాస్త ఫేక్ పార్టీ, ఆ పార్టీయే ఫేక్ పార్టీ అయిపోయింది అని చెప్తూ వాళ్ళు ఏదేదో ఎదురుదాడి చేస్తున్నారు, కానీ ముఖాముఖి చర్చలకు రావడం లేదు, రండి అని చెప్తున్నారు. మరి జగన్ ఈ సవాల్ని ఏమైనా స్వీకరించి సభకు వెళ్ళి ఇక్కడ చెప్పే ఈ రైతుల సమస్యలే సభలో చెప్తే కొంచెం దేశమంతటికి తెలుస్తాయి కదా. ఇక్కడైతే మీడియాలో మాట్లాడుకుంటాం అంతేగాని అధికారికంగా నమోదు కావు. తప్పకుండా జగన్ చంద్రబాబు సవాల్ తీసుకుంటే మంచిదే ఈ విషయంలో మటుకు. మిగిలినవన్నీ వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకోవచ్చు. ఏదైనా లోకేష్ కూడా మాట్లాడారు, నేను ఇందాక చెప్పినట్టుగా, పవన్ సరే సరే, కూటమి మొత్తం కూడా ముఖాముఖి జగన్ ఎదుర్కొంటాము, మీరు రండి, మీరు ఏదేదో చేసుకుంటూ చర్చను పక్కదో పట్టించడం, మా మీద అభండాలు వేయటం కాదు అన్న ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో ఒక విధంగా జగన్ చుట్టూ చర్చ అయితే తిరుగుతూ ఉంది మొత్తానికి. అది కూడా కనిపిస్తుంది ఒకటి, అది కూడా కనిపిస్తుంది.
సార్, అమరావతి సవాళ్ళు, నిధులు, స్థలాల సమస్యలు.
అమరావతికి నిధులు అనేవి సమస్యగానే ఉన్నాయి. ఆ భూములు వాటన్నిటి మీద చంద్రబాబు ప్రత్యేకమైన చర్చ ఇది తీసుకొని 1-2 సార్లు సమీక్షించి గ్రీన్ క్యాపిటల్ దీనికోసం మీరు చేయాలి అని చెప్తున్నప్పటికీ కూడా రైతుల్లోనేమో అనేకం జరగడం లేదన్న అసంతృప్తి. మొన్న వర్షాలప్పుడేమో వీళ్ళు ప్రధానమైన ప్రచారం చేశారు, కానీ దాన్ని అయితే గట్టెక్కాము. వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, 29 గ్రామాలు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా, ఇప్పుడు రాలేదు కదా, ఇప్పుడు రాజధాని ఇప్పుడు ప్రకటించాము, అప్పటి నుంచి మునిగిపోతే మేము తీసుకునే అవకాశమే ఉండేది కాదు కదా. కాబట్టి నీటి ముంపు ఉంటుంది అని చెప్పడం వేరు, అసలు ఇదంతా మునిగిపోతుందని చెప్పడం వేరు. బట్ బేసిక్ స్ట్రక్చర్ కాపాడుకున్న తర్వాత ముందుకు అడుగులు వేయడానికి జరగాల్సింది ఏంటి అన్న విషయంలో మటుకు కొంత ఆలస్యం జరుగుతుంది, తడబాటు జరుగుతుంది. దాని మీద చంద్రబాబు ఒకటికి రెండు సార్లు చర్చ పెడుతున్నారు. ఆయన రైతులతో కూడా మాట్లాడుతున్నారు. కానీ రైతుల్లో, ముఖ్యంగా చిన్న రైతుల్లో ప్లాట్ల కేటాయింపుకు సంబంధించి తమకు రావాల్సినటువంటి పెన్షన్లు వీటి మీద మటుకు సమస్యలు ఇంకా కొనసాగుతున్నాయి. సమస్యలు అన్నీ ఒకేసారి పరిష్కారం కావు, కానీ వేగంగా పరిష్కారం కావడం లేదన్న ఫిర్యాదు మటుకు స్పష్టంగా అక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకొన్ని విషయాల్లో చంద్రబాబు లేకపోతే నారాయణ మంత్రి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ కరెక్షన్స్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ ఓవరాల్ మోడల్ ఏంటి అన్నది మటుకు ఇంకా అస్పష్టంగానే ఉంది. ఈ లోపల వర్షాలనండి, రాజకీయాలనండి, ఈ రకరకాల. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు ఉదాహరణకు విశాఖపట్నంలో ఉన్నారు.
అవును
విశాఖలో మళ్ళీ ఒక రకమైన వేరే రకమైన సమస్యలు వస్తాయి. అందుకని అమరావతికి సంబంధించి సమగ్రంగా, వేగంగా, అలాగే స్థానికులకు ఆమోదయోగ్యంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం మటుకు ఇంకా మిగిలి ఉంది. చాలా అంశాలు ఇంకా కొంచెం అస్పష్టంగా ఉంది.
సార్, వైజాగ్ సమ్మిట్ మీద చంద్రబాబు నాయుడు గారి సమ్మిట్ ఈస్ట్ కోస్ట్.